జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేములకు ప్రేమికులకి ప్రేమ ఫలితాలకు సంబంధించిన విషయాలు ఎలా ఉంటాయనే దాని గురించి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ఒకటో తారీఖు ఆదివారము పౌర్ణమితో మొదలుకొని ఇరవై ఎనిమిదో తారీఖు శనివారము ద్వాదశితో పూర్తయ్యేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో ఈ మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలోనూ, ప్రేమికులలోనూ, భార్యాభర్తల్లోనూ, కొన్ని వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వ్యక్తుల మధ్యలోనూ ఏమేమి జాగ్రత్తలు, తగు సలహాలు, సూచనలు, కొన్ని లోతైన అంశాల పట్ల మీ వ్యక్తిగత భావతత్వాలు ఎలా ఉండాలనే దాని గురించి ఒక నాలుగు పాయింట్ల నుంచి ఐదు పాయింట్ల వారీగా కొన్ని ముఖ్యమైన విషయాలను మీకు తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులలో తీసుకోవాల్సిన నిర్ణయం ఏమిటంటే, మీరు ఇష్టపడుతున్నటువంటి వారితో ఎక్కడైతే మీరు ప్రేమాభిమానంగా ఉంటున్నటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ ఏదైతే మీ పార్ట్నర్స్తో ఉన్నారో, ఇక్కడ మీ ఇరువురు మధ్య కొన్ని అసందర్భమైనటువంటి విషయాల వలన కొన్ని చికాకులు, గొడవలు, తర్వాత ఏ కారణం లేకుండానే అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక విధమైనటువంటి పరిస్థితులు మిమ్మల్ని విడదీయటానికి కొన్ని ఆలోచనలు, ఒక్కొక్కసారి మీ స్వతహాగా మీరే రాంగ్ రూట్లో నిర్ణయాలు తీసుకొని, కోపంతో నిర్ణయాలు తీసుకొని సరైనటువంటి నిర్ణయ ఆలోచన లేకోకుండా విడిపోయేటటువంటి ప్రమాదాలు ఎక్కువగా జరగవచ్చు. దాని వలన ప్రేమికుల మధ్య ఇక్కడ ఏ ఏ విషయంలో కూడా ముఖ్యంగా ఆదర్శంగాను, అవతల వారి మీద కాస్త శాంతంగాను, ఓపికగాను, వారికి తెలియకపోయినా మీరు తెలియచెప్పగలిగేటటువంటి నిర్ణయంతో ఉండాలే తప్ప అవతల వారు కొద్ది కోపడినంత మాత్రం దాన్ని ఇంకాస్త మీరు పెంచుకొని పెద్ద చేసుకునేటటువంటి పరిస్థితుల వైపున మీ సమస్యను తీసుకెళ్లకుండా ఉండటానికి ఎక్కువ శాతం ప్రయత్నం చేయాలి. ఈ విషయం మీకు ఎందుకు చెబుతున్నానంటే, మీకు ప్రేమికుల మధ్య పెద్దవాళ్ళ నుండి విడిపోయేటటువంటి ప్రమాదాలు, అలాగే కుటుంబిక సమస్యల వలన వాటిని ఫేస్ చేయలేక మీలోనే మీరు సమస్యలు పడేటటువంటి పరిస్థితులు అధికం అవుతాయి. దాని వలన ఎక్కడ మీ ప్రేమ విషయంలో మీరు పూర్తిగా కోల్పోతారో తెలియక, కొన్ని సిచ్యువేషన్లను హ్యాండిల్ చేయలేక ఇలాగ మీలో మీకు కొన్ని గొడవలు, చికాకులు జరుగుతాయి. కాబట్టి అక్కడ ఆ సందర్భంలో మీరు కాస్త డిగ్నిటీగా ఉంటూ కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేస్తూ నిర్ణయాలు తీసుకొని ప్రేమికుల మధ్య కానీ, కాస్త ప్రేమ ఫలితాలు, ప్రేమ ప్రేమికుల మధ్య సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో కానీ ఎక్కడ కూడా సమస్య వచ్చినంత మాత్రాన భయంతో విడిచిపెట్టిపోవటం, సమస్య లేకపోతే నవ్వుతూనే పడతాం, రేపు పొద్దున్న ఏదో జరుగుతుందనే భయంతో ఆందోళన పడతాం, ఈ తరహా సంబంధించిన అన్ని విషయాలు కూడా తగు జాగ్రత్తగా నడుచుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకోవటం చాలా ప్రథమం.
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పాటించవలసినటువంటి అంశం. ఇక రెండో రెండో విషయానికి వచ్చేసరికి పెద్దవాళ్ళల్లో తర్వాత మీ ప్రేమకు సంబంధించినటువంటి విషయాల వలన కానీ మీ కుటుంబీకులు తెలియటము, తర్వాత ఇరువురు ప్రేమికుల వలన పెద్దవాళ్ళ మధ్య కొన్ని ఇబ్బందికరమైన విషయాలు ఏర్పడటం కానీ, అలాగే ప్రేమకు సంబంధించినటువంటి అంశాలు పెద్దలకు తెలిసి వారి నుంచి మీకు కొన్ని ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్లు ఎదురవటము, కొన్ని గొడవలు కానీ కేసులు కానీ, తర్వాత తల్లిదండ్రుల మాట వినలేదనేటటువంటి సిచ్యువేషన్లో కొన్ని నిర్ణయాలు మీ మీదకి రావటం కానీ, ఇటువంటి తరహా సంబంధించిన విషయాలు కూడా ఎదురవుతాయి. ఇవి ఎందుకు జరుగుతాయంటే మీ లైఫ్కి సంబంధించిన విషయాన్ని ఎప్పుడైతే కుటుంబీకులకి కరెక్ట్ అయినటువంటి పొజిషన్లో కనబడకపోవటం వల్ల, లేదంటే మీరు చెప్పాల్సినటువంటి అంశాన్ని కరెక్ట్ టైంలో తెలియపరచకపోవటం వల్ల, వాళ్ళు మీ గురించి రాంగ్గా అర్థం చేసుకోవటం వల్ల, మీ గురించి కొంతమంది చెప్పుడు మాటలు చెడుగా చెప్పటం వల్ల, అప్పుడు మనకి ఇష్టం లేని నిర్ణయం వాళ్ళు తీసుకుంటారన్నటువంటి ఆలోచనల్లో మీ మీద ప్రెజర్ అవ్వటము, కొన్ని గొడవలు, కేసులు, తర్వాత మీ ఇరువురు మధ్య విషయం ఫ్యామిలీ పరంగా కొన్ని సమస్యలు, వ్యతిరేకతలు కూడా ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రేమికులలో కూడా దానికి సంబంధించిన నిర్ణయం కూడా చాలా జాగ్రత్తగా తీసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. ఇక మూడో విషయం వచ్చేసరికి కొంతమంది స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి బంధం కానీ, ప్రేమికుల మధ్య ఉన్నటువంటి బంధం కానీ, కొంతమంది వివాహేతర సంబంధాలకు సంబంధించిన వ్యక్తులు కానీ ఈ సమయకాలంలో ఎక్కడా కూడా మీరు డామినేషన్ చేయాలనుకోవటము, ఈగోకు పోవటము, తర్వాత నేను చెప్పిన మాట వినలేదు కదా అని ఆలోచనతో పోవటం, ఒక్కొక్కసారి అవతల వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఒకటి రెండు సార్లు లిఫ్ట్ చేయపోయేసరికి అంటే నేను ఫోన్ చేసినా కూడా నువ్వు ఎందుకు లిఫ్ట్ చేయవు అని ఇలా ఈగో తీసుకొని వారి మీద ఏరే విధంగా రేజ్ అవ్వటము, తర్వాత మీరు కావాలని ఏదో ఒక గొడవ పెట్టుకోవడం కోసం అని చెప్పి లేనిపోయినటువంటి అపవాదాలు, నిందలు పుట్టించేటటువంటి ప్రయత్నాలు చేసి మీరేదో గొప్పని అనిపించుకోవడం కోసం అవతల వారిని మీరు కాస్త డామినేషన్ చేయటం కోసం అని చెప్పి లేనిపోయినటువంటి సిచ్యువేషన్ని సృష్టించే ప్రయత్నాలు ఇలాంటివి ఏవి చేసినా కానీ భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, కొన్ని వివాహేతర సంబంధం కలిగినటువంటి పరిచయాల మధ్య కావచ్చు, ఏమవుతుందంటే మీరు ఏదో మొదలెట్టాలనుకొని చెప్పి అది తీరా తిరిగి మీకే మెడకు చుట్టుకునేటటువంటి పరిస్థితులు ఎదురవచ్చు. కాబట్టి ఉన్న విషయాన్ని ఉన్న విధంగా కాకుండా దాన్ని వేరే రకంగా డీల్ చేసి సమస్యలు కొని తెచ్చుకోవడం కన్నా కాస్త ఓపికగా నిదానంగా ముందుకు వెళ్ళగలిగితే చాలా మంచిది. భార్యాభర్తల్లో కూడా ఏదో ఒక రూపంగా సమస్యలు సృష్టించడానికి, ఇరువురు మధ్య కొన్ని సమస్యలు పెరగటానికి ఎలా ఏ విధంగా మొదలవుతుందో తెలియదు కానీ నవ్వుతూనే గొడవ ప్రారంభమయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంది. దానివల్ల కాస్త జాగ్రత్తగా నడుచుకోవటం ఈ సమయకాలంలో మంచి విషయం. ఇక నాలుగో అంశంలోకి వచ్చేసరికి ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా ఏదైతే కొంతమంది భార్యాభర్తల్లో తమ వ్యక్తిగత జీవితాలలో వేరే వాళ్ళతో ఉన్నటువంటి కొన్ని పరిచయాల వల్ల విడిపోయిన వారు కానీ, కోర్టు సమస్యలని, తర్వాత భార్యాభర్తల మధ్య ఒకరికొకరు పడకుండా అత్తమామల వలననో ఆడబిడ్డల వలనో కుటుంబీకుల వలననో కొన్ని చెప్పుడు మాటలు వింటున్నారని చెప్పి దూరం అయ్యి కొన్ని కేసులు గొడవలు తిరుగుతూ ఈ తరహా వేదనలు పడుతున్నటువంటి స్త్రీ పురుషుల్లో కానీ, తర్వాత ఒక్కొక్కరు వివాహేతర సంబంధాల్లోకి వెళ్ళిపోయి ఉన్నటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి బంధాన్ని వదిలేసి కొంత లేనిపోయినటువంటి వివాహేతర సంబంధాలకి లోనయ్యి కుటుంబ విషయాల్లో ఇబ్బందులు పడుతూ అన్ని విధాలుగా నష్టపోతున్నటువంటి వ్యవహారాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ సమయకాలంలో మీకు మీ మీ సమస్యల నుంచి బయటపడటానికి మీరు గతంలో చేసిన పరిస్థితులు, ఇప్పుడు చేసిన పరిస్థితులు మీకు ఉపయోగకరంగా లేనివన్నీ కూడా ఈ సమయకాలంలో మీకు ఒక దరిదాపు చేరేటటువంటి మార్గాలు దొరుకుతాయి. కానీ కనుక మీరు ఏదైతే గతకాలం నుంచి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక దారిలోకి రానివి ఈ సమయకాలంలో చేసే ప్రయత్నాల వల్ల ఒక దారిలోకి రావటము, ముఖ్యంగా ఫ్యామిలీ సెట్ అవ్వటము, పిల్లలు కుటుంబం బంధం సెట్ అవ్వటము, ఈ తరహా విషయాల్లో కుదుటపడటము, సమాజంలో నలుగురిలో నవ్వులు పాలైనటువంటి పరిస్థితి నుంచి కాస్త కుదుట పడేటటువంటి వైపున మీరు ఆలోచించి నిర్ణయం తీసుకున్న అంశాలు గత కాలంలో మీకు కుదుట లేనివి ఇప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ఈ మీకు అనుకూలంగా మారుతాయి. కాబట్టి ఈ ప్రయత్నం ఈ సమయకాలంలో చేయండి. తప్పకుండా మీకు మీ యొక్క మానసికమైన సమస్య నుంచి బయటపడటం జరుగుతుంది. అలాగే కొంతమంది వివాహేతర సంబంధాలకు సంబంధించి ఒక్కొక్కరు కొన్నిటిని సర్వం వదులుకొని ఒక మనిషి కోసం ముందుకు వెళ్ళిన తర్వాత తీరా వాళ్ళు హ్యాండ్ ఇవ్వటము, తర్వాత కొంతమంది ఏమిటంటే నమ్మి వాళ్ళతో రిలేషన్లో ముందుకు వెళ్ళాక ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయటం, మాట్లాడలేకపోవటము, తర్వాత సరిగ్గా వాళ్ళకి రెస్పాన్స్ ఇవ్వకపోవటము, అంటే వాళ్ళు నమ్మి మోసపోయామా ముందుకెళ్ళామా తెలియని సిచ్యువేషన్లో అయోమయంలో పడిపోవటము, ఇలా బాధపడుతున్నవారు ఉద్యోగాల దగ్గర సాఫ్ట్వేర్ రంగాల్లోనూ ప్రైవేట్ రంగాల్లోనూ విదేశాలలోనూ బతుకుదెరువు కోసం వెళ్ళి అక్కడ కొంతమందితో స్నేహాలు ఏర్పడి అక్కడ బాధపడుతున్నటువంటి వారు కొందరు, ఈ తరహా సంబంధించినటువంటి సమస్యల్లో వేతన పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ సమయకాలం ఏంటంటే కాస్త బాధతో పాటు ఆ నమ్మించినటువంటి వారిని నమ్మి మోసపోయామా, అసలుకి మనం మనం ప్రేమించినట్టు వాళ్ళు ప్రేమించారా లేదా అనేటువంటి నిజ నిజాలు తెలిసేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. తర్వాత ఎదుటివారి యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలను తెలుసుకొని వాళ్ళు వాళ్ళు జాగ్రత్త చేసుకోవటము, ఎక్కడైతే ఒకరి చేతిలో దెబ్బతిన్నారో ఆ దెబ్బని వారు తిరిగి రివెంజ్ తీర్చుకునేటటువంటి పరిస్థితులకు వెళ్ళటము, తర్వాత వారి వల్ల నష్టపోయినటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని భర్తీ చేసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి వారికి స్త్రీలలో పురుషులలో తప్పకుండా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఒకరి నుంచి నష్టపోయినప్పుడు దాన్ని మౌనంగా బాధపడుతూ ఇంకాస్త బాధ పెట్టుకునే దానికన్నా ఆ సమస్య నుంచి బయటకు వచ్చే ప్రయత్నాలు ఏదైతే చేస్తారో అవి తప్పకుండా మీకు సెట్ అవుతాయి. అలాగే చాలామంది వారు వారి వ్యక్తిగత సంబంధించిన విషయాలను కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు.
ఒక్కొక్కరు భార్యాభర్తల్లో కొన్ని విచిత్రమైన సమస్యలు కానీ, ప్రేమించిన వారి నుంచి వారి లైఫ్ను కాదనుకుని ఎన్నో పోగొట్టుకుని ముందుకు వెళ్ళిన తర్వాత తీరా ఐదారు సంవత్సరాలు ప్రేమగా ఉండి కూడా తీరా పెళ్ళికి వచ్చిన తర్వాత కాదు కూడదని చెప్పి ఇలా మోసం చేసి వెళ్ళారని ఎంతోమంది చెప్పేటటువంటి అంశాలను కూడా మనం చూస్తూ ఉన్నాము. ఒక సమస్య మీకు ఎదురవుతుంది అంటే అవతల వారు కొన్ని చెడుదారులోకి వెళ్ళినప్పుడు, కొన్ని తాంత్రిక ప్రయోగాలకు వెళ్ళినప్పుడు మీరు ఎన్ని చేసినా కానీ అది మీ మీ దరిదాపు రాకుండా ఇంకా మీకు పెరిగి పెద్దదై దూరం అవుతూనే ఉంటుంది. కాబట్టి ఆ తరహా సంబంధించిన ఏదైనా సమస్య ఉండి దాని నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు సంప్రదించి వివరాలు పంపించి అపాయింట్మెంట్ తీసుకోగలిగినట్టయితే సమస్య తప్పకుండా మీకు పరిష్కారం చేయటం, అలాగే ఈ సమస్యకి ఏ విధమైనటువంటి దరిదాపు మీకు దొరుకుతుందనేది కూడా తెలియపరచడం, కొద్ది రోజుల్లోనే ఆ సమస్య నుంచి శాశ్వత పరిష్కారం కూడా మీకు పొందడం దొరుకుతుంది. ఇంకా మీ వ్యక్తిగత కారణాలు ఏదైనా ఉన్నప్పుడు దాన్ని కాస్త దైవికం మీద, అలాగే మీ తెలివి మీద కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నాల మీద ముందుకు పోవటం చాలా మంచిది. ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ఈ ఫిబ్రవరి మాసకాలంలో మీ జీవితానికి సంబంధించినటువంటి అంశాలని పర్ఫెక్ట్గా మీరు నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళగలిగితే చాలా చక్కగా మీకు మంచి మంచి ఫలితాలు కూడా అందుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.